YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు డిఫరెంట్గా వచ్చాను, అన్ని cotton చీరలతో మీ ముందుకు వచ్చింది Mee Radhamma. ఇది లెనిన్ అండి, అన్ని cotton అంది లెనిన్ అంటుందంటే ఇది ఆల్మోస్ట్ ఈక్వల్ టు లెనిన్ అంటే cotton లాగే ఉంటుంది కాబట్టి మాట కట్టుబడిపోయినా నా మాట నిజం చేస్తుంది అమ్మలు. ఇన్ని తెలివితేటలేంటి ఈ రాధమ్మకి. చూడండి, evergreen red and white combination with silver zari. అసలు ఇవన్నీ ఫొటోస్ ఇస్తున్నారండి, నేను మిస్ అయిపోతున్నాను, ఆ ఫొటోస్ దాచలేకపోతున్నాను. నార్మల్గా మడత పెట్టేస్తాను, ఇక్కత్ డిజైన్ లాగా కనిపిస్తుంది, కానీ ప్యూర్ అండి ఇది, చాలా బాగున్నాయి ఇవి. ఇంకా క్లాత్లు కాస్ట్కి వెళ్ళి కొద్దీ అండి స్మూత్నెస్ ఎక్కువ అవుతుంది. ఇది కూడా చాలా స్మూత్గా ఉంది. మీకు క్లాత్ అండి నేను చెప్పిన దానికంటే ఇలా చూస్తేనే మీకు తెలిసిపోతూ ఉంటుంది. నేను టీవీలో చూస్తున్నాను కదా, నాకు అర్థమవుతుంది, అందుకనే నేను ఎక్కువ చెప్పకపోయినా పర్లేదు అని అనిపిస్తుంది. బ్లౌజు ప్లెయిన్ రెడ్ కలర్ ఇచ్చారండి. ఇందులో స్కై బ్లూ కూడా వాడడం వల్ల వైట్కి రెడ్కి మధ్యలో వచ్చిన ఆ బ్లూ ఇంకా దీని అందం, కలర్స్ని రెండింటి కలర్స్ని అందం కొంచెం పెంచింది. వైట్ అంటే వైట్ రెడ్ కాంబినేషన్ ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆలోచించకుండా తీసుకునే ఆ లెనిన్ శారీ అండి. యాక్చువల్గా లెనిన్స్ చాలా తెప్పించడం జరిగింది, కానీ అవి క్వాలిటీస్ బాగాలేదని తీసేసామండి. నేను ఎవరికైనా ఇచ్చేస్తానులే, ఎవరికైనా చెప్పి అని చెప్పి పక్కన పెట్టేస్తాను అవి. అదే మోసపోయానని చెప్పాను కదా, నేను కట్టుకుని కొన్ని కొన్ని అమ్ముదాం అనుకున్నాను కూడా. యాక్చువల్గా అన్నీ తెప్పించాను, ఆల్రెడీ పంచిపెట్టేశాను లేండి, పర్వాలేదు, పక్కన పెట్టేశాను. ఇది మల్మల్ cotton అండి. ఇందులో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయి మనకి. ఇందులో కూడా 500 నుంచి స్టార్ట్ అవుతున్నాయి, 1200 వరకే నాకు తెలుసు, 1500 వరకు ఉండి ఉండొచ్చు అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ స్మూత్నెస్ చూసారా, మల్మల్లో కూడా చాలా స్మూత్గా ఉంటున్నాయి. ఇది దానికి తోడు మంచి కాంబినేషన్, లావెండర్ కలర్కి గ్రీన్, మంచి గ్రీన్, ఆ వైట్ దానికి యాడ్ అయ్యేసరికి డిజైన్లో చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో అదే కలర్ని కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు ఆ డిజైన్ని, లెహరియాస్ అనొచ్చు, లేకపోతే క్రాస్ లైన్స్ అనొచ్చు. ఇంకా చీర బాడీ మొత్తం ఇలా వచ్చింది. లావెండర్ కలర్ కట్టుకునే వాళ్ళు, ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదా మనకి, సో ఎవరికైనా నచ్చితే ముందే కుట్టించేసుకుని దాచుకుంటే ఒక అర డజన్ ప్రతి సంవత్సరం పాత వాటిలో కొన్ని యాడ్ చేసుకుని ఆ ముందు సంవత్సరం మనం డిలీట్ చేసే తీసి ఎవరికైనా పంచిపెట్టేస్తా అంటే బోర్ కొట్టకుండా పాత కొత్త కలిపి సమ్మర్ గడిపేయచ్చు. సో సమ్మర్లో మస్ట్గా కాటన్స్ కట్టుకునే వాళ్ళు ఇష్టంగా కొనుక్కుని దాచుకుంటారు అనుకుంటూ ఈరోజు అన్ని cotton Sarees మేము ముందుకేసుకొచ్చుకున్నాను అనమాట. ఇది బ్లాక్ అండి. బ్లాక్కి సపోటా కలర్ అనొచ్చు, లేదంటే గోధుమ కలర్ అనొచ్చు. వీట్ వచ్చిన కలర్ అండి, సపోటా కలర్. దీనికి బాందిని ప్రింట్ లాగా డిజైన్ ఇచ్చి ఇదేమో షిబోరి లాగా ఇచ్చారండి బోర్డర్స్ లో. బాగుంది. ప్లెయిన్ బ్లాక్ బ్లౌజ్ ఇచ్చారు. బ్లాక్ లో కూడా మనకి ఇంకా డిజైన్ ఏమి ఇవ్వలేదు, ప్లెయిన్ బ్లాక్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాగుంది. బ్లాక్ లవర్స్ ఇది. అందులో ఫస్ట్ ప్లేస్ మీ రాధమ్మదే. ఎందుకంటే కాళీ స్వరూపు లలితమ్మ అంటే నాకు బాగా ఇష్టము. కాళీ స్వరూపు సిరిహాసిని అయితే మన ఇంట్లో వచ్చారు కదా, అందుకని మన ఇంట్లో వచ్చారంటే మీనింగ్లో ఎక్కడో తేడా వచ్చింది అమ్మలు నాతో ఉంది అలా చెప్తున్నాను. మాట్లాడడం రాక కంగారు పడకండి. అమ్మని మనం ఏ రూపంలో ఇష్టపడతామో మనకు ఆ రూపంలో మన చుట్టూ తిరుగుతూ ఉంటారు అన్నమాట. అది మనకేం కనిపించేరండి అలా అని. ఇది మల్మల్ cotton లో వైట్కి కొంచెం గ్రీన్ అండి, మెహందీ గ్రీన్ లాగా వచ్చింది. షైనింగ్ లేదు cotton కాబట్టి మనకి కలర్ దీన్ని బట్టి మీకు ఊహకి అందుతుందన్న ఉద్దేశంతో తెలియచేస్తున్నాను. ఇది షిబోరి ప్రింట్ లాగా కనిపిస్తుందండి. సో ఈ చీర బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, పళ్ళు ప్లెయిన్ వచ్చిందండి. ఇంక రెండు చూపించడానికి ప్లెయినే కాబట్టి ఇందులో కట్ చేసుకోవడమే మనం. కుట్టిచ్చేసాడండి, అటాచ్ చేస్తారు, దాన్ని తీసుకోవడం. ఈ చీర బాడీ అంతా ఈ గ్రీన్ ఇలా బోర్డర్స్ తో వచ్చింది. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి. మిర్రర్ వర్క్ లో cotton అండి. అసలు ఈ కాటన్స్ అండి ఒక రేంజ్ అండి. ఇది చుడిదార్ ఒక రేంజ్ అండి ఇవి. ఇంకా అసలు ఆలోచించక్కర్లేదు. చున్నీ ఇది షిఫాన్ ఇచ్చారు, చున్నీ జార్జెట్ ఏమో సిల్క్ సింథటిక్ అండి చున్నీ. Cement colour pink colour combination. దీనికి లైనింగ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇది బాటమ్ వచ్చిందండి. టాప్ ఏమో ఇలా వచ్చింది. మనం మనకి నచ్చినట్టు డిజైన్ చేసి మిర్రర్ వర్క్ that tomato రెడ్కి cement colour combination చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఇది మనం జనరల్గా ఇది సెంటర్కి వస్తుంది అనుకుంటాను. అది మనకి టైలర్కి చెప్పి మనకి నచ్చినట్టు కూడా డిజైన్ చేయించుకోవచ్చేమో, కింద కూడా రావచ్చు. నాకు కొంత ఐడియా తక్కువ కదా, ఐడియాస్ కొన్ని రకాలు వేరే వేరే ఉంటాయి నావి. ఈ చుడిదార్స్ కొంచెం తక్కువ ఉంది. సో కలర్ సరిగ్గా చెప్పవు, వర్కులు సరిగ్గా చెప్పవు. నీకేం ఐడియా ఉంది రాదమ్మా? అడగండి, అడగొద్దు అమ్మో సమాధానం చెప్పలేను. ఏదో బతికేసానండి అలాగా. ఇప్పుడు నేర్చుకుందామని ట్రై చేస్తున్నాను. చివరి వరకు లెర్నర్ అండి మనిషి, నేర్చుకోవడానికి ఏవో ఒకటి దొరుకుతానే ఉంటాయి. మధ్యలో వేదాంతంలోకి వెళ్ళిపోతున్నా మీ రాదమ్మా. ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంతకీ నేను చూపించిన సరిగ్గా అర్థమైందా లేదా? అర్థమయ్యే ఉంటుంది అని అనుకుంటూ ఇంకో డ్రెస్లోకి వెళ్ళిపోతున్నా మీ రాదమ్మా. ఇదండి చాలా నచ్చింది నాకు, చాలా డిఫరెంట్గా అనిపించింది. కాంబినేషన్ చూడండి, వైట్ మీద షిబోరి ప్రింట్, బాతిక్ ప్రింట్ అండి ఇది.
కాదు, వైట్ కి గ్రీన్ అండి. గ్రీన్ ఏం గ్రీన్ అంటారంటే పిస్తా గ్రీన్ అనొచ్చు, డార్క్ పిస్తా గ్రీన్, పిస్తాలో డార్క్ కలర్ అండి. సో వైట్ బ్లూ ఇది చాలా డిఫరెంట్, ఇప్పటి వరకు నేను చూడని కాంబినేషన్, అందుకే తీసుకొచ్చాను. ఇది pure cotton అండి. దీనికి ఇంకా అసలు మనం దగ్గరగా చూస్తే ఏమైనా తెలుస్తుందేమో, చాలా అసలు చాలా నచ్చింది నాకు ఈ క్లాత్. లైనింగ్ అవసరం లేదు, లేదు దుక్కగా కావాలనుకునే వాళ్ళు ఇది లైనింగ్ వేసి కూడా కుట్టించుకోవచ్చు. ఈ డ్రెస్ ఇది బాటమ్ వచ్చిందండి. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇదిగో, ఎందుకంటే ఎక్కువ చూపించినంటే Mee Radhamma. చాలా బాగుంది కదా, పిచ్వాయితో కోట, the one and only Radhamma can give. చాలా బాగుంది చూడండి. కోట పైన కింద గోల్డ్ జరీస్ అండి. ఇదిగో చూడండి, ఇది పళ్ళు. దీనికి బ్లౌజు ఇదే వర్క్తో అసలు లైనింగ్ వేసుకోకుండా కుట్టించుకునేలాగా థిక్ క్లాత్ ఇచ్చారు. మనం లైనింగ్ వేస్తుంటే అండి చాలా దుక్కలా తయారైపోతున్నాయి, గాలి ఆడట్లేదు cotton వాటికి కూడా, అంత పలుచగా ఉంటుంటే. పట్టు అంటే మనకి ఎలాగూ తప్పదు వర్క్ విని. చూడండి ఇది నా చీర గురించి చెప్పాలి కదా, చూడండి ఎంత కష్టపడిపోతున్నారు చీర అనేసరికి. ఇది ప్యూర్ కంచిపట్టు, ఒక 15 years back sari అండి. అప్పుడు పట్టు చీరలు అంటే ఇప్పుడు తక్కువ వస్తున్నాయి. ఇలా ఇలా మొత్తంగా సెపరేట్ గా కుట్టు బోర్డర్స్ అని అటాచ్ చేసేవారండి. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చారండి. యాక్చువల్ గా ఇదే ఇచ్చి బోర్డర్, ఈ స్మాల్ బోర్డర్ ని ఈ కలర్ కి మ్యాచ్ చేశారు. ఇలాగా ఈ కలర్ ప్లెయిన్ వచ్చిందన్నమాట. కానీ నాకు అది ఎప్పుడుదో కదా, ఎక్కటం లేదు, కుట్లు ఎవరు ఇప్పుతారు ఇప్పుడు అని చెప్పి నేను బెనారస్ బ్లౌజ్ మ్యాచ్ అయిందని వేసుకున్నా. బాగుందా? బాగుంది, చాలా బాగుంది. మీరు చెప్పట్లేక నేనే చెప్పేస్తాను. ఇదిగో ఇది స్కర్ట్ బోర్డర్ లాగా పిచ్ why design ఇచ్చి పైనేమో బాందిని ప్రింట్ లాగా డిజైన్ చేసి డిఫరెంట్ గా వచ్చిందండి. వైట్ సపోటా కలర్ కాంబినేషన్ లో చాలా క్లియర్ గా చూపిస్తున్నాను. ఫొటోస్ అడగండి, మా చెప్పి కొద్దీ ఫొటోస్ అడుగుతున్నారు. Please try to understand, don't ask pictures, okay? Again and again I'm saying the same thing, but nobody is giving me respect to my words. <laughs> I don't know. ఎందుకు ఇవ్వట్లేదు అసలు నాకు రెస్పెక్ట్? నేను చెప్పానంటే అడగకూడదు కదా. నేను రాదమ్మను అసలే, రెండోసారి అడిగితే నో అంటాను, అమ్మనంటాను. <laughs> ఇది నిజం దేవుడా. ఇది ఎలిఫెంట్ బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ కాదు. ఈ బ్లాక్ కి మ్యాంగో ఎల్లో కాంబినేషన్ ఇచ్చారు. దీనికి కూడా అండి మనం లైనింగ్ వేసుకోకుండా కుట్టించేలాగే థిక్గా ఇచ్చారు చూసారా. ఇదేమో ఇంత పలుచగా ఉంది మనకి. కోట అండి, సూపర్ నెట్ కోటాలు అన్నట్టే ఉన్నదండి క్లాత్, cotton కోట అండి ఇది. ఇది ఇంత థిక్గా వచ్చింది. ఆపోజిట్ కలర్స్ లో బ్లౌజ్ డిజైన్ చేశారు. బ్లౌజ్ బోర్డర్స్ పళ్ళు బ్లాక్ వచ్చి శారీ మొత్తం అంతా జామెట్రికల్ డిజైన్ లాగా చాలా అందంగా ఇచ్చారు. ఈ మ్యాంగో ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అనొచ్చండి. మస్టర్డ్ ఎల్లో గోల్డ్ కలర్ జరీతో బోర్డర్ లో మళ్ళీ ఇంకొక కలర్ లో కనిపిస్తుంది మ్యాంగో ఎల్లో, డార్క్ బంతిపూ ఎల్లో అండి, ఇంకెక్కువ చెప్పను. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే. ఇంకా క్రోషా కాటన్స్ అండి. ఇది ఎల్లోకి గ్రీన్, మనం జార్జెట్స్ లో ఎక్కువ ఇచ్చాం, ఇది కాటన్స్ లో తక్కువ అనుకుంటాను. కాటన్స్ లో కూడా వచ్చేసరికి తీసుకున్నాను. ఎల్లో బ్లాక్ ప్రింట్స్ వేసారు ఇదంతా. బ్లౌజు గ్రీన్ కి ఆ బ్లౌజ్ ఏది, అదే బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారా లేకపోతే లోపల ఉంటాయని చెప్పారండి. బ్లౌజులో దులిపాలని చెప్పారండి, మర్చిపోతున్నాను నేను, ఎన్నిసార్లు చూపిస్తున్నాను. అసలు నీకు ఏం గుర్తుంటది రాదమ్మా, అడగండి. అసలు ఈ రాధమ్మకు భయం లేదు, అన్ని మర్చిపోతుంది. అదిగో వచ్చింది, దులిపాను. దేవుడా, నేను జీవితంలో ఇంత సంతోషంగా గడుపుతున్నది ఫస్ట్ టైము. అమ్మ దగ్గర జీవితాన్ని కలపకండి, లైఫ్లో మొత్తంగా ఇదేనండి. చీరలతో కొనుక్కున్నప్పుడు కూడా లేదండి వచ్చి ఆనందం అమ్ముతుంటే ఉంది. మరి అందరూ చీరల బిజినెస్ చెయ్యండి. డబ్బులు సంపాదించడంలో ఇందులో ఏమొస్తాయి, కానీ నా మొహం ఎక్కువ వేసుకుంటే వస్తాయేమో డబ్బులు. మిగిలిపోయిన చీరల్లో మన లాభాలు గువ్వల వెళ్ళిపోతుంది అంటారు కదా, అలా వెళ్ళకూడదంటే డబ్బులు ఎక్కువ వేసుకోవాలి. మనం సరదాగా అమ్మ కోసం కదండి. So I'm enjoying a lot until my last breath. నేను మీకు ఇలాగే చీరలు అమ్ముతూ ఉంటానని మాటిస్తున్నా. మీ రాదమ్మా. మొన్న నేను లేవలేదండి, ఒక 2-3 నెలలు పేరుకి అలాగా కూర్చునేదాన్ని తప్పితే నడిచి స్టేజ్ లేదు. ఇంకా నేను నెమ్మది నెమ్మదిగా మంచం బెడ్ రిడన్ అయిపోతున్నాను కోసం అనుకున్నా. అలాంటప్పుడు కూడా అలా కూర్చుని అమ్మేస్తాను. ఇంత పిచ్చి ఏంటి రాదమ్మా నీకు చీరలు అంటే? ఇది కూడా ఇప్పుడు దులిపాలండి. ఉండండి చూడండి ఎంత బాగుందో కాంబినేషన్, పీచ్ ఎల్లో అండి. ఎందుకు నవ్వుతున్నావు అసలు నువ్వు, నీ నవ్వు అని పెట్టిందండి ఎవరో. వెంటనే బ్లాక్. నన్ను నవ్వు చూడలేనప్పుడు నా వీడియోలు చూడడం మానేయచ్చు కదా, ఎందుకు ఆ బాధ అర్థం కాలే నాకు. ఓకే, పీచ్ కలర్కి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. దీనికి ఇలాగా క్రోషా వర్క్ చేశారండి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చింది. మనకి బోర్డర్స్లో కూడా క్రోషా ఇలా ఇచ్చారు, లేసులు ఇచ్చినట్టు ఇచ్చారు. చాలా స్టైలిష్గా ఉంటుంది. రెగ్యులర్గా కాదు, 4-5 సార్లు కాదు, ఇది ఉన్నంతకాలం కట్టుకోవచ్చేమో అన్నంత జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోండి. క్లాత్లు మంచివి కదా ఇవి, ఇందులో మీకు తక్కువలో కూడా దొరుకుతున్నాయేమో అని డౌట్ వస్తుంది, కానీ ఆ క్లాత్లు తేడా ఉంటాయండి. మీకు ఎవరైనా దీనికంటే తక్కువ ప్రైస్లో ఇచ్చారంటే ఖచ్చితంగా క్వాలిటీ బాగోదు. ఎక్కువ ప్రైస్లో ఇచ్చారు అంటే ఈ క్వాలిటీ మనం తక్కువకి ఇస్తున్నామని అర్థం చేసుకోవచ్చు. సో ప్యారెట్ గ్రీన్ అండి, Radium green, parrot green, black కాంబినేషన్లో మిర్రర్ వర్క్, కొంచెం అక్కడక్కడ మెరుపులు కూడా ఇచ్చారు. ఇవేమీ గుచ్చుకోవటం లేదు. చాలా అంటే చాలా బాగుందండి. డిఫరెంట్ కాంబినేషన్, మనం ఇప్పటి వరకు ఇవ్వలేదు కదా అని చెప్పి తీసుకోవడం జరిగింది. యాజ్ యూజువల్ దీనికి ఆపోజిట్గా మనకి బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ పెట్టమని అడగొద్దు, ఇదిగో ఇందులోనే కలిపి కుట్టారు ఈ బ్లౌజ్. ఇదిగో ప్లెయిన్ ఇచ్చారండి. సో చాలా చాలా బాగుంది. కొంతమంది చీరలు పక్కన పెట్టుకున్నారు, వారు కొంతమంది తీసుకోవట్లేదు. మీరు తీసుకుంటారో లేదో చెప్తే పక్కన పెట్టమని అడిగినప్పుడు ఈవినింగ్ అన్నారు, 2 రోజులు అన్నారు, 3 రోజులు అన్నారు, ఇప్పటి వరకు సమాధానం లేదు. వాళ్ళు ఉంచాలో లేదో నాకు అర్థం కావట్లేదు. ఆ చీరలు మళ్ళీ రెండో అడిగిన వాళ్ళకి లేవని చెప్తున్నాను. రెండోసారి మళ్ళీ నేను వీడియోలో పెట్టాల్సి వస్తుంది కాబట్టి అమ్మ మీరు మనీ వేసి మీ చీరలు తీసుకోండి. ఇది బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో క్రాస్ లైన్స్లో మిర్రర్ వర్క్తో చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు అంతా ఏంటి ఇలా వచ్చింది, నాకు లంగా స్టైల్ అని డౌట్ వస్తుంది. ఏమో అండి, ఈ డిజైన్ మీకు అర్థమవుతుంది కదా, అందుకే ఓపెన్ చేసిన. ఇది బ్లౌజ్, ఇదిగో సారీ బ్లౌజ్ ఇదిగో అండి. బ్లాక్ ఆపోజిట్ కలర్లో వైట్ బోర్డర్స్ ఇచ్చారు, క్రాస్ లైన్స్ వచ్చింది చీర అంతా. పళ్ళు ఏమో బ్లాక్ వచ్చింది. Black lovers, especially black lovers, black and white combination కూడా మనకి ఎప్పటికీ బాగుంటుంది కదా. చూడండి కొన్ని కొన్ని కాంబినేషన్స్ నేనైతే అలాగే ఫీల్ అవుతా. ఇది చూడండి, ఏది తీసుకోవాలని డౌట్ మీకు మేము ముందుకు రావడం కోసం 2 బ్లాక్ చీరలతో వచ్చాను అనమాట ఇవాళ. ఇది బ్లాక్ బ్లూవా అన్నట్టు ఉందండి, రాయల్ బ్లూవా అన్నట్టు ఉంది. బ్లాక్ కింద కాదు, బ్లూ కింద తీసేసుకొచ్చాము. ఇది బాటిక్ ప్రింట్స్ అండి. బ్లౌజ్ ఏమో బోర్డర్స్ ఇదిగో ఇలా అటాచ్ చేశారన్నమాట, స్టిచెస్ తీసుకోవడమే. ఇది తెలుసు కదా అందరికీ, నేను చెప్పక్కర్లేదు. ఇది బోర్డర్లో హ్యాండ్స్ వరకు మనకు పనికొస్తున్నాయి ఈ ప్రింట్. ఇంకా శారీ మొత్తం అంతా ఇది పళ్ళు కొంచెం రిచ్గా కొంచెం ఎక్కువగా ఇచ్చండి ప్రింటింగ్. శారీ కొంచెం ఎక్కువ ప్లెయిన్కి ప్రిఫరెన్స్ ఇచ్చారు. చూసారా, శంఖాల్లా వచ్చిందా మ్యాంగో సన్నలో ఈ డిజైన్ వచ్చింది. చీర అంతా ఇలా వచ్చిందండి. బ్లూ అనుకోవద్దు, బ్లూలా కనిపిస్తుంది ఒక యాంగిల్లో, కానీ బ్లాక్ లాగే ఉందండి చీర. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే, మళ్ళీ బ్లూ అన్నావు నువ్వు రాదమ్మా అది బ్లాక్ అనొద్దు, ముందు బ్లాక్ అనుకుని తీసుకోండి. బ్లూ కనిపిస్తే మీకు రెండింట్లో ఏ కలర్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే వెళ్ళండి ఆ చీరకి. అదర్వైజ్ నాకు కలర్ తెలియట్లేదు, నేను ఫైటింగ్లకి రెడీగా లేను, <laughs> నేను ఎవరితో ఫైటింగ్ పెట్టను. ఇది lavender colour, dark violet colour ఒక్క రేంజ్లో ఉంది. లేడ్లు కూర్చోబెట్టారండి చీర మీద. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. మళ్ళీ యాజ్ యూజువల్ ఈ ఆపోజిట్ కలర్స్ని మనకి బ్లౌజ్లో డిజైన్ చేశారు. ఇదే కలర్ మనకి పళ్ళు డిజైన్ వస్తుంది. బ్లాక్ ప్రింట్స్ ఏనండి ఇవన్నీ. శారీ యాజ్ యూజువల్ బాడీ అంతా ఇలా లావెండర్ కలర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది ఇది. చూసారా ఎంత అందంగా ఉందో. కాటన్ చీరల్లో ఇంత అందం, ఈ స్మూత్నెస్, క్లాత్ కూడా చాలా బాగుందండి.
నేను చాలా ఇష్టంగా కట్టుకునేదాన్ని, ఎక్కువ ఇంట్లోనే ఉండేదాన్ని. ఒక 5 6 7 8 9 ఇయర్స్ దగ్గర దగ్గరగా సివిల్స్కి ప్రిపేర్, గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను. సివిల్స్కి ప్రిపేర్ అయ్యాను తెలియదు అట్లా లేవులేండి నాకు. గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యాను. అప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేదాన్ని ఎక్కువ. అప్పుడు కాటన్ శారీసే కట్టుకునేదాన్ని. నేను ఇంట్లో ఉండేదాన్ని కదా, నైటీలు మాత్రం వేసుకోలేదండి. నేను ఇంట్లోనే ఉండేదాన్ని, హౌస్ వైఫ్ అనమాట. అప్పుడు స్టూడెంట్ అనొచ్చు. ఎన్ని అవతారాలు చెప్పేశాను. <laughs> ఇదిగో వైట్కి పింక్ అండి, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది. ప్రింటింగ్ అంతా ఇలా వచ్చింది. అమ్మయ్య, తిరిగేసి చాలా రోజుల తర్వాత చూపించాను. మనం రాధమ్మ ఛానల్లో ఉన్నామని అర్థమైంది అనమాట. ఈ ఫ్లవర్ అంతా డిజైన్ తిరిగి కిందకి వచ్చింది. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ చూసారా ఎంత అందంగా ఉందో. పింక్కి ఆపోజిట్ కలర్ పింక్ ప్లెయిన్ ఇచ్చారు. చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే. వైట్ పింక్ కాంబినేషన్ ఇష్టం ఉంటే ఆలోచించకుండా ఇంత తక్కువ ప్రైస్. ఇవి మామూలుగా 1200 1500 అబవ్ ఉంటాయండి. నేను అన్ని రకాలు చూపించాలన్న ఉద్దేశంతో తీసుకొస్తున్నాను. సో ఏంటి నీ బాధ అని అనకండి. ఆ బాధ అర్థమయ్యే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇది గ్రీన్ కండి, బ్లాక్ నో బ్లూ అండి, రాయల్ బ్లూ. ఇందాక చీర కూడా ఇదే కలర్ కనిపిస్తుంది నాకు అక్కడక్కడ, బ్లాక్ బ్లూ అర్థం కాలేదు. డార్క్ బ్లూ అండి. ఈ బ్లూకి వైట్ కాంబినేషన్ ప్రింటింగ్ ఇచ్చారు కదా, బాటిక్ ప్రింట్. సో అందుకని ఇది ఆపోజిట్గా మనకి బ్లౌజ్ ఇలా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా వచ్చింది. డిఫరెంట్గా కాదు, ఆపోజిట్గా డిఫరెంట్గానే ఇస్తారు కదా. ఇది చాలా అంటే చాలా బాగుంది. చాలా స్మూత్ క్లాత్, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్లో మెరూన్ రెడ్తో డిజైనింగ్ కలిపారండి. మధ్యలో ఇంకొక కలర్ కూడా యూజ్ చేశారు. ఒక రేంజ్లో ఉంది అసలు ఈ చీర. చాలా అంటే చాలా బాగుంది. పట్టు చీరలకు సరిపోవేమో పోటీ పడతామా అన్నట్టున్నాయి. నేను చెప్తున్నాను కదా, పట్టు చీర ఇదే కలర్ కట్టానంటే నేను మళ్ళీ ఇదొక కాటన్ చీర అదే పెట్టికోట్కి బ్లౌజ్కి సెట్ అయ్యేలాగా ఉంచేసుకుంటా ఉంటాను నేను. ఇది మెహందీ గ్రీన్ కాంబినేషన్ వైట్తో అండి. చాలా అంటే చాలా బాగుంది. ఆ ప్రింటింగ్ అంతా బ్లాక్ ప్రింటింగే చాలా నీట్గా ఇచ్చారు. తక్కువ తక్కువ ఇచ్చిన మూలాన ఇంకా ఇంకా కలర్ వైట్ అందం పెరిగి వైట్ అందంగా కనిపిస్తుంది అనమాట. వైట్ ఎప్పుడూ అందంగానే ఉంటది, కానీ ఈ కాంబినేషన్ వాళ్ళు యూజ్ చేసిన విధానం. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు, ఆపోజిట్ గా బ్లౌజ్ ఇచ్చారు. శారీ మొత్తం బాడీ అంతా ఇలా వచ్చింది. చాలా బాగుంది. ఇంక దీని గురించి చూపించడానికి కూడా ఏం లేదు, ఇలా కళ్ళతో చూసి కళ్ళు మూసుకుని సెలెక్ట్ చేసుకుని తెచ్చుకునే చీరలు కొనుక్కుని కట్టుకోవచ్చు అన్నమాట. That affordable ప్రైసెసే కదా ఇవి, ఎవరైనా కొనుక్కుని కట్టుకునే చీరలు. ఇంకా చూడండి, ఇందులో క్లాత్లు వేరియేషన్స్ కూడా ఉంటున్నాయండి. ఇది కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది.
పింక్. అబ్బా ఏముందిరా, నేనే మురిసిపోతున్నాను. నాదే సెలెక్షన్ కదా, అందుకు నేను మురిసిపోతే ఎవరు మురిసిపోతారు? మీరు కూడా మురిసిపోయారని చెప్పండి. అలా కూడా చెప్తారా రాధమ్మ? చెప్పొచ్చండి. ది పళ్ళు బ్లౌజు సేమ్ ఇచ్చారండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఇచ్చారు. ఎందుకంటే ఎప్పుడు మనం పళ్ళు వేరు బ్లౌజ్ వేరు అలా చూస్తున్నాను నేను ఈ మధ్య. ఇది మాత్రం పళ్ళు బ్లౌజ్ సేమ్ డిఫరెంట్, సేమ్ ఒకేలా ఇచ్చి వేరియేషన్స్ లేకుండా సారీ మొత్తం ప్లెయిన్ పింక్ ఇచ్చండి. సపోటా కలర్ బోర్డర్స్ లో మెరూన్ కలర్ కాంబినేషన్ లో అక్కడక్కడ వైట్ వదులుతూ ఒక రేంజ్ లో డిజైన్ చేసిన ఈ చీర. బాడీ అంతా మాత్రం పింకే వస్తుందండి. ఇది ఇలా వస్తుంది. ఈ పళ్ళుని బ్లౌజ్ మనకి హైలైట్ అవుతున్నాయి. ఎవరికైనా నచ్చితే ఫోటోలు తీసి పెట్టండి. ఇందులో బ్లౌజ్ చూపించాను, అయిపోయింది. ఇంకా ఇదొకటి లాస్ట్. ఎందుకు నవ్వుతుంది? ఇందాక క్రోషా cotton లో చూపించాను కదా, ఆనందంగా చివరి చీర చూపిస్తున్నా Mee Radhamma. ఎలక్షన్ లో రిజల్ట్ అనౌన్స్ చేస్తా ఉంటారు కదా అలా అన్నమాట. దానికి దీనికి ఏంటంటే అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది, కొంచెం నాలాంటి తెలివి తక్కువ వాళ్ళకి అర్థం కాదేమో చెప్పలేను. కానీ నేను తెలివైన దాన్నండి, గడుస్తాను అంటారు మా ఇంట్లో అందరూ నన్ను. అలా అండల్లోనే తెలిసిపోతుంది అంటారు మా డాక్టర్ గారు. సపోటా కలర్ మీదండి కాఫీ కలర్ ప్రింటింగ్ ఇచ్చారు. ఇది మస్టర్డ్ ఎల్లో అండి, మంచి ఎల్లో అండి. చాలా అంటే చాలా బాగుంది. చీర అంతా ఇలా ఉంది. కాసేపు చూస్తూ మైమర్చిపోతున్న Mee Radhamma. ఇది కర్టన్స్ లో ప్రింట్ ఇవ్వలేదు, బ్లౌజ్ ఆపోజిట్ కలర్స్ లో ప్లెయిన్ ఇచ్చారు. ఇదే చివరి చీర. కానీ ఈ చివరి చీరను చూస్తూ ఎంతో ఆనందంగా మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న Mee Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.